మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
దసరా పండుగ సందర్భంగా సమంత అభిమానులకు ఓ శుభవార్తను తెలియజేసింది. విడాకుల తర్వాత తన కొత్త ఇంటి ఫోటోలను షేర్ చేస్తూ న్యూ బిగినింగ్స్ అంటూ క్యాప్షన్ ఇచ్చింది. ఇది ఆమె జీవితంలో కొత్త అధ్యాయానికి సంకేతమా అని అభిమానులు చర్చించుకుంటున్నారు. సమంత సినీ ప్రేక్షకులకు పరిచయం అవసరం లేని పేరు. టాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా కొనసాగుతున్న ఈ ముద్దుగుమ్మ ఇటీవల కాలంలో సినిమాలను కాస్త తగ్గించినప్పటికీ సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు అభిమానులను సందడి చేస్తూ టాప్ హీరోయిన్గా కొనసాగుతున్నారు. సమంత తన వ్యక్తిగత కారణాల వల్ల కొంతకాలం పాటు ఇండస్ట్రీకి దూరంగా ఉన్నారు. అయితే ఇప్పుడిప్పుడే తిరిగి కెరియర్పై ఫోకస్ పెడుతూ సినిమాలు, వెబ్ సిరీస్లకు కమిట్ అవుతూ కెరియర్ పరంగా బిజీ అవుతున్నారు. ఇక సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉండే సమంత నిత్యం తనకు సంబంధించిన అన్ని విషయాలను తెలియచేస్తూ ఉంటారు. ఇక ఈ దసరా పండుగను పురస్కరించుకుని ఎంతోమంది సెలబ్రిటీలు వరుస అప్డేట్లను అభిమానులతో పంచుకుంటున్నారు. కొంతమంది సెలబ్రిటీలు తమ కొత్త సినిమాలకు సంబంధించిన విషయాలను తెలియజేయగా, మరికొందరు వారి వ్యక్తిగత విషయాలను సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తున్నారు. ఈ క్రమంలోనే సమంత సైతం అభిమానులకు ఒక శుభవార్తను తెలియజేశారు. సమంత తన ఇన్స్టాగ్రామ్ ద్వారా కొత్త ఇంటికి సంబంధించిన ఫోటోలను షేర్ చేశారు. ఇలా ఈ ఫోటోలను షేర్ చేసిన సమంత న్యూ బిగినింగ్స్ అంటూ క్యాప్షన్ ఇచ్చారు. ఇక ఇంటికి బయట శ్యామ్ అని పేరు కూడా రాయించారు. ఈ ఫోటో చూస్తుంటే సమంత కొత్త ఇల్లు కొనుగోలు చేశారని స్పష్టమవుతుంది. ఇలా సమంత కొత్త ఇంటి ఫోటోలను సోషల్ మీడియా వేదికగా షేర్ చేయడంతో అభిమానులు సమంత కొత్త ఇల్లు కొనుగోలు చేశారని భావిస్తూ ఈమెకు శుభాకాంక్షలు తెలియచేస్తున్నారు. అయితే సమంత ఈ కొత్త ఇంటిని హైదరాబాద్లో కొనుగోలు చేశారా, లేదంటే ముంబైలో కొనుగోలు చేశారా అనే విషయాలను ఎక్కడ వెల్లడించలేదు. కాని నాగచైతన్య నుంచి విడాకులు తీసుకుని విడిపోయిన తరువాత ఈమె తిరిగి మొదటిసారి ఇలా కొత్త ఇంటిని కొనుగోలు చేశారని స్పష్టమవుతుంది. తన ఇంటి ప్రధాన ద్వారాన్ని అందంగా పువ్వులతో అలంకరించారు. అలాగే తన ఇంట్లో పూజమందిరానికి సంబంధించిన ఫోటోని కూడా సమంత షేర్ చేశారు. ఈ పోస్టుకు అర్థమేంటి శామ్? ఈ విధంగా కొత్త ఇంటికి సంబంధించిన ఫోటోలను షేర్ చేస్తూ న్యూ బిగినింగ్స్ అంటూ ఈమె చెప్పడంతో ఇల్లును ఉద్దేశించే సమంత ఇలా చెప్పారా, లేకపోతే పెళ్లి గురించి త్వరలో మరో శుభవార్తను ఏమైనా చెప్పబోతున్నారా అంటూ మరికొంతమంది సందేహాలను వ్యక్తపరుస్తున్నారు. ఏది ఏమైనా పండుగపూట సమంత ఇలా శుభవార్తను తెలియచేయడంతో అభిమానులు కూడా ఎంతో ఖుషి అవుతూ అభినందనలు తెలియచేస్తున్నారు.
ఇకపోతే సమంత నాగచైతన్య నుంచి విడాకులు తీసుకుని విడిపోయిన తరువాత మరొక డైరెక్టర్ రాజ్ నిడుమోరితో రిలేషన్లో ఉన్నారంటూ పెద్ద ఎత్తున వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఈ వార్తలపై ఇప్పటివరకు సమంత ఎక్కడ స్పందించిన దాఖలాలు కూడా లేవు. త్వరలోనే వీరు పెళ్లి చేసుకోబోతున్నారనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇలాంటి నేపథ్యంలోనే ఈమె న్యూ బిగినింగ్స్ అంటూ ఫోటోలు షేర్ చేయడంతో పెళ్లి విషయంపై కూడా సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ఒకటి కాంతారా ఒకటికు కల్కి రివ్యూ మరింత హైప్ ఇచ్చాడుగా. ఏదేమైనా పండుగపూట సమంత ఇచ్చిన ఈ శుభవార్త అభిమానులను సంతోషపరిచింది. ఆమె న్యూ బిగినింగ్స్ వెనుక ఉన్న పూర్తి వివరాల కోసం ఎదురుచూస్తున్నారు.